Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో గల టాక్సిస్టాండ్ ఓనర్స్ & డ్రైవర్స్ వారి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి గ్యార్మీ షరీఫ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పట్టణ ప్రజలు, రాజకీయ ప్రముఖులు, అన్ని రంగాల వ్యాపారస్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
अपनाइए। गौसे पाक का संदल का काम चल रहा है, आके संदल चला के जाना।
اللهم صل على سيدنا شفينا حبيبنا وجنة هم الفائزون. على جبل لرأيته خاشعا متصدعا من خشية الله. شر غاسق إذا وقب، ومن شر النفاثات في العقد، ومن شر حاسد إذا حسد. بسم الله الرحمن الرحيم. قل أعوذ برب الناس، ملك الناس، الله ربي وربكم، ما من دابة إلا هو آخذ بناصيتها، إن ربي على صراط مستقيم. وكأين من دابة لا تحمل رزقها، الله يرزقها وإياكم وهو السميع العليم. ما يفتح الله للناس من رحمة فلا مرسل لا يمسك فلا مرسل له من بعده وهو العزيز قوة المتين وسلطان رفيع. وصلى الله تعالى على خير خلقه ونور عرشه محمد وآله وأصحابه أجمعين. علیہ وسلم کی بارگاہ اقدس مدینہ منورہ گنبد خضرا میں اپنی رحمت سے عطا فرما۔ پروردگار عالم آج کی اس فاتحہ ایصال ثواب کو اپنی رحمت کاملہ سے بطفیل رحمت اللہ عالمین کے تمام انبیاء اکرام کے ہمارے تمام شہداء، صدیقین، صالحین، عابدین، ذاکرین، شاکرین، ائمہ مجتہدین، اولیاء رضوان اور اونرز کی جانب سے اس تحفہ نذر عقیدت کو آستان عالیہ بغداد شریف حضرت سیدنا محبوب سبحانی معشوق ربانی غوث صمدانی سید عبد القادر جیلانی رحمت اللہ علیہ کی مبارک روح النور کو عطا فرما۔ خصوص
अल्लाह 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 अल्लाह।
కొత్తగూడెం పట్టణంలో ఉన్నటువంటి టాక్సీ స్టాండ్ మీద ఓనర్స్ కమ్ డ్రైవర్స్ అందరం కలిసికట్టుగా గ్యార్మీ షరీఫ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై హిందువులని కాకుండా ముస్లిమ్స్ అని కాకుండా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. అలాగే గత అనేక సంవత్సరాల నుండి ఈ యొక్క కొత్తగూడెం టాక్సీ స్టాండ్ మీద ఈ గ్యార్మీ కార్యక్రమం, అలాగే దసరా వచ్చినప్పుడు దసరా ఉత్సవాల కార్యక్రమం, ఈ గ్యార్మీ అందరం కూడా కలిసికట్టుగా కుల మతాలకు అతీతంగా అందరం కూడా అన్నదమ్ముల వల్లే కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మా ముస్లిమ్స్ కంటే కూడా ముందుగా ఈ గ్యార్మీ షరీఫ్ కార్యక్రమంలో హిందూ సోదరులందరూ కూడా ప్రతి దాంట్లో కూడా భాగస్వాములే ముందుండి నడిపించినటువంటి వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.